నమస్తే, welcome to hmtv digital. Walking మన శరీరానికి ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది. ఇది శరీరంలో క్యాలరీల సంఖ్యను తగ్గిస్తుంది. మీరు ఫిట్గా, హెల్తీగా ఉండడానికి సహాయపడుతుంది. అంతేకాదు, మీరు బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. మీరు రోజు ఒక గంట సేపు నడిస్తే ఎంత బరువు తగ్గుతారో తెలుసా? బరువు తగ్గడానికి పెద్దగా కష్టపడకుండా, ఎలాంటి పరికరాలు అవసరం లేకుండా ఉండే చిట్కాలో వాకింగ్ ఒకటి. అవును, వాకింగ్ మీ బరువును తగ్గించడమే కాదు, ఎన్నో ఇతర ఆరోగ్య ప్రయోజనాలను కూడా కలిగిస్తుంది. అందుకే ఖచ్చితంగా ఉదయాన్నే లేదా సాయంత్రం పూట ఖచ్చితంగా వాకింగ్ చేయాలని డాక్టర్లు చెప్తుంటారు. వేరే ఎక్సర్సైజ్ మాదిరిగానే వాకింగ్ కూడా బరువు తగ్గడానికి సహాయపడుతుందని చాలామంది నమ్మరు. కానీ నడిస్తే మీరు చాలా బరువు తగ్గుతారు. అసలు రోజు ఒక గంట పాటు వాకింగ్ చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. వాకింగ్ మీ శరీరంలోని క్యాలరీలను కరిగించడానికి బాగా సహాయపడుతుంది. అయితే మీరు నడుస్తున్నప్పుడు మీ శరీరం ఎన్ని క్యాలరీలను బర్న్ చేస్తుందనే సంఖ్య ఎన్నో అంశాలపై ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా మీ శరీర బరువు, నడిచే వేగం దీనిలో కీలక పాత్ర పోషిస్తాయి. 18 ఏళ్లు పైబడిన వారు గంటకు 4.8 కిలోమీటర్ల వేగంతో నడవగలుగుతారు. అయితే మీరు ఎంత ఫాస్ట్గా నడిస్తే మీ శరీరం అంత ఎక్కువ క్యాలరీలు కరిగించగలుగుతుంది. ఉదాహరణకు 82 నుంచి 85 కిలోల బరువున్న వారు రోజుకు గంటకు 4.8 కిలోమీటర్ల వేగంతో నడిస్తే 270 క్యాలరీలను కరిగించగలుగుతారు. అదే 95 నుంచి 97 కిలోల బరువున్న వారు 314 క్యాలరీలను కరిగించగలుగుతారు. అయితే మీ వయసు, లింగం, నడిచే ప్లేస్, ఉష్ణోగ్రతలు కూడా క్యాలరీల సంఖ్యకు సంబంధించి కలిగి ఉంటాయి. గంట సేపు నడిస్తే వారానికి కనీసం 300 నిమిషాలతో నడకను ప్రారంభించి రోజు ఒక గంట పాటు 420 నిమిషాల పాటు నడిస్తే మీరు బోలెడు లాభాలను పొందుతారు. ఇది మీ శరీర బరువును చాలా వరకు తగ్గిస్తుంది. వాకింగ్ మీ కండరాల బలాన్ని ఏమాత్రం తగ్గించదు. అలాగే వెయిట్ లాస్ జర్నీలో మీ ఆరోగ్యం దెబ్బతినకుండా పూర్తి ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతిరోజు వాకింగ్కి వెళ్ళినా కొంచెం కూడా బరువు తగ్గలేదు అనిపిస్తే మాత్రం మీరు తినే ఆహారంపై ఒక కన్నేసి ఉంచాలి. ఎందుకంటే మీరు తినే ఆహారంలో క్యాలరీలు ఎక్కువగా ఉంటే మీరు బరువు తగ్గడానికి ఎంత ప్రయత్నం చేసినా వేస్ట్ అవుతుంది. ఒక కిలో బరువులో 7700 క్యాలరీలు ఉంటాయి. కాబట్టి మీరు 82 నుంచి 85 కిలోల బరువు ఉంటే రోజు వ్యాయామం చేస్తున్నట్లే దాదాపుగా 2200 క్యాలరీలు మాత్రమే తీసుకుంటే మీరు 2 కిలోల వరకు బరువు తగ్గుతారు. బరువు తగ్గాలంటే క్యాలరీలు మరీ ఎక్కువగా తీసుకోకూడదు. నిపుణుల ప్రకారం పురుషులు రోజుకు 2200 క్యాలరీలు తీసుకుంటే ఆడవారు రోజుకు 2000 క్యాలరీలు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది.